హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు చట్నీ ఐటెం చేసుకున్నాము. అది కూడా చుక్కకూర చాలా ఫ్రెష్గా ఉంది, చాలా బాగుంటుంది. అందుకోసమని ఈరోజు chukka kura chutney చాలా బాగుంటుంది. ఇది మనం ఉత్త అన్నం తిని ఇంత పెరగన్నం తిన్నామంటే చాలా, ఇంకా ఏమి ఏం కర్రీస్ అవసరం లేదు, రసం అవసరం లేదు, ఏం అవసరం ఉండదు, చాలా బాగుంటుంది. ఇది చుక్కకూర మనము వేరుశనగ విత్తనాలు వేసుకొని చేస్తున్నామంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఈ చుక్కకూర చట్నీ ఎలా తయారు చేస్తానో చూసేద్దాం.
చుక్కకూర చట్నీకి ఫస్ట్ చుక్కకూర తీసుకున్నాము. చుక్కకూర కూడా బాగా అంతా ఒలిసి కడిగి ఉంచుకోవాలి ఫస్ట్. దాంతోపాటు మనకు రెండు టమోటాలు, టమోటాలు కూడా కొంచెము పచ్చిగా దూరంగా ఉండేటివి అయితే బాగుంటాయి మాగిన దానికంటే. రెండు టమోటాలు, పచ్చిమిర్చి, కొన్ని వేరుశనగ విత్తనాలు, కొన్ని ధనియాలు, జీలకర్ర, కొత్తిమీర, వెల్లుల్లి, కొంచెము ఈ ఉల్లిగడ్డ ఉంటుంది కదా, ఉల్లిగడ్డ వేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. ఒక తినని వాళ్ళు దాన్ని తీసేయచ్చు. ఉల్లిగడ్డ వెల్లుల్లి వేసుకోకుండా కూడా బాగుంటుంది, వేసుకుంటే ఇంకా కొంచెం సూపర్గా ఉంటుంది. ఇంకా చుక్కకూరని కడిగి బాగా నీళ్ళతో రెండుసార్లు కడిగి పక్కన ఉంచుకున్నాము. మనం అంతా వేసేయచ్చు, ఏం వేస్ట్ కాదు దీంట్లో. మొత్తం ఇట్లా కాడలతో సహా వేసుకోవచ్చు. ఎందుకోసం అంటే కాడలు కూడా మెత్తగా ఉంటాయి కాబట్టి ఈ కాడలు కూడా వేసుకోవచ్చు. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయి కదా. మీకు అంతగా పీస్ అనిపిస్తుంది అంటేనే కొంచెం ఇట్లా తీసేసుకున్నారంటేనే బాగుంటుంది. ఇట్లా మరీ ముదురుగా ఉండేది పడేసేయండి అంతే. ఇంకా కొంతమంది ఇదంతా ఉంది కదా, ఇదంతా లేతగానే ఉండదు చూడండి. ఇదంతా మనము ఇట్లా ఊరికి ఇట్లా వేసేయచ్చు. చూడండి ఇదంతా లేతగా ఉంది కదా, ఇది వేసేసేయండి. ఇట్లంతా ఒలిచి పెట్టుకున్నాం ముందు. ఇది ముదురుగా ఉంది కదా, ఇట్లా ముదురుగు తీసేస్తే సరిపోతుంది. మరీ ముదురు కాడలు వేయద్దండి, లేత కాడలు ఒకటి వేసుకోండి. ఇట్లా ముదురుగా ఉండేది కొంచెం పీస్ ఉంటుంది, అది వేయద్దండి. ఈ ముదురు లేనిది మాత్రం వేసుకోండి. వేసుకొని వేరుశనగ విత్తనాలు వేయించుకున్నాము. వేరుశనగ విత్తనాలు కూడా కొంచెం ఇట్లా కడిగి మనం వేసినామనుకోండి, తోలు తీయాల్సిన అవసరం ఉండదు. ఇంకా ఇట్లనే బాగా వేగుతాయి కూడా. వేయించుకున్నాము వేరుశనగ విత్తనాలని బాగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు మనము కొన్ని ధనియాలు వేసుకున్నాము, ఒక స్పూన్ అన్ని, కొన్ని చాలు, ఎక్కువ అవసరం లేదు. కొన్ని ధనియాలు కూడా కొంచెం వేయించుకున్నాము. ధనియాలు ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. ధనియాలు వేసుకుంటే కొంచెం ఇంకా స్మెల్ బాగుంటుంది అన్నమాట చట్నీ. వేగిపోయినాయి. ఇంకా ఇప్పుడు కొంచెం జీలకర్ర, ఎక్కువ లేదు, కొంచెం జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ అంత. ఇది కూడా కొంచెం ఊరికే ఇట్లా వేయించుకొని ఇంకా తీసేద్దాము. బాగా వేగిపోయినాయి, ఇంకా తీసి పక్కన చల్లార్చుకున్నాము. ఇవి చిన్న కూడా బాగా కడిగి వేయించుకున్నాము. ఈ కడిగి ఇట్లా తుంచేసినామంటేనే మనకి చిట్లది మూతికి, లేదంటేనే చేతులకి మూతికి చిట్లలో ఉంటుంది. ఇట్లా అన్నీ ఇట్లా వేయించుకున్నాము. కొంచెము కొంచెం ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేసుకొని కొద్దిసేపు వేయించుకున్నాము. ఇప్పుడు ఈ మనము ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం వేయించుకున్నాము. వేయించుకుంటే పిల్లలు కూడా తింటారు, లేదంటే పచ్చి అంటే స్మెల్ వస్తుంది కదా, అందుకోసమని ఇవి కూడా కొద్దిసేపు వేయించుకున్నాము. ఇంకో పక్కన వేగుతుంటాయి. అంతలోగా మనము ఈ టమోటా ముక్కల్ని కూడా ఇట్లా నాలుగు భాగాలు చేయాలి. నాలుగు భాగాలు తీసి పైది తీసేయాల. తీసేసినామంటే మనకి గట్టిగా ఉండదు. ఇవి కూడా అన్నీ పెట్టేసుకున్నాము. కొంచెం ఆయిల్ వేసుకున్నాము ఈ టమోటా పండ్ల పైన. కొద్దిసేపు మగ్గనిద్దాము టమోటా పండ్లని, ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయలని. ఈ ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు వేగినాయి, మనం పక్కకు తీసేసుకున్నాము. ఇంకా చాలు, ఇంత ఉంటే చాలు మనకి. కొంచెం మనం తింటూ ఉంటే ఈ ఉల్లిపాయ ముక్కలు తగులుతూ ఉంటాయి, బాగుంటాయి. లేదంటే మరి మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఏమంటే పచ్చి వేసుకుంటే మనము స్మెల్ ఉంటుంది కదా, ఇట్లా కొంచెం వేయించుకున్నామంటే మనకి స్మెల్ ఉండదు, బాగుంటుంది. అప్పుడు ఈ టమోటా ముక్కలు మాత్రం కొద్దిసేపు వేయించుకున్నాం. ఇట్లా కలుపుకుంటే వేయించుకుంటే మనకి తొందరగా వేగుతాయి టమోటా ముక్కలు కూడా. సైడే కాకుండా ఇట్లా తిప్పుకుంటూ తిప్పుకుంటూ వేసినామంటే మనకి బాగా వేగిపోతాయి టమోటా ముక్కలు. మనకు వేగుతూ ఉంటాయి. అంతలోగా మనము ఈ కడిగి ఉంచుకున్నాం కదా ఈ chukka kura కూడా ఒక సైడ్కి వేసుకుంటే మనకి బాగుంటుంది. అది కూడా మగ్గిపోతుంది. అది కూడా కొంచెం ఆయిల్ వేసుకున్నాము. కొద్దిసేపు మగ్గనిద్దాము. మనకి ఎందుకోసం అంటే chukka kura తొందరగా మగ్గిపోతుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకో సైడ్కి కలుపుకుంటాము. చూడండి ఎంత తొందరగా మగ్గిపోయింది కదా.
ఈ టమాటా పండ్లను కూడా ఇంకో వైపు మార్చుకున్నాం. మరి బాగా కాలినాయి. ఇంకా ఇంకా కొద్దిసేపు మగ్గనిద్దాము. మీరు వేసుకోలేదు. ఇప్పుడు బాగా మగ్గిపోయింది, అంత బాగా మగ్గిపోయింది. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకున్నాము. కొత్తిమీర కూడా బాగా కడిగి పెట్టినాను. దాన్ని కూడా కొద్దిసేపు మగ్గనిద్దాము. అది అంత బాగా ఉడికిపోయింది. ఇంకా ఇంకా కొత్తిమీర కూడా మనకు ఎక్కువ మగ్గాల్సిన అవసరం ఏం లేదు, ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు, ఈ వేడికే సరిపోతుంది. ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. మనకి టమోటా పండ్లు మగ్గిపోయినాయి, ఇది కూడా బాగా మగ్గింది. కావాలంటే ఈ టైంలో మనము కొంచెం పసుపు వేసుకున్నాము. కొంచెం పసుపు కూడా మగ్గితే బాగుంటుంది. ఎందుకంటే చుక్కకూర కొంచెము కలరు బ్లాక్ వస్తుంది, అందుకోసం అని చెప్పేసి కొంచెం పసుపు వేసుకుంటే మనకు బాగుంటుంది. ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. స్టవ్ బంద్ చేసి బాగా చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత గ్రైండ్ చేద్దాము. బాగా చల్లారిపోయినాయి. ఇప్పుడు ముందు ఫస్ట్ మనము ఈ వేరుశనగ విత్తనాలు, ధనియాలు, జీలకర్ర గ్రైండ్ చేద్దాము. ఇట్లా వేయాల, మరి మెత్తగా వేయరాదు. ఇప్పుడు కొంచెం తగినంత ఉప్పు, ఉప్పు తక్కువ వేసుకోండి, ఎందుకంటే పులుపు ఉంటుంది కదా చుక్కకూర, కాబట్టి కొంచెం వేసుకున్నాము. దాంతోపాటు ఈ పచ్చిమిర్చిలు ఉన్నాయి కదా, ఈ పచ్చిమిర్చిలు ఇవన్నీ వేరి వేయించు వేసుకోండి, అన్నీ వేయొద్దండి. ఉల్లిపాయ ముక్కలు చివర్లో వేసుకున్నాం. ఇట్లా అన్నీ వేసుకొని దీన్ని కూడా కొంచెం కచ్చపచ్చగానే దంచుకున్నాము. పచ్చిమిర్చి అన్నీ వేయలేదు, కొన్ని తీసి పెట్టుకుంటాను నేను, ప్రతిసారి ఇదే చెప్తాను కదా. పచ్చిమిర్చి కొన్ని తీసి పెట్టింటాను. పచ్చిమిర్చి కారం లేకపోతే మరీ వేసుకుంటాను, లేదంటే దీనిలోని ఏదో ఒక రకంగా మనము కాయగూరలు కానీ ఏదో యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇట్లా వేసినాను. ఇప్పుడు అన్ని ముక్కలను కూడా వేసేసుకున్నాము.
టమోటా పండు ముక్కలు కూడా కొంచెం అక్కడక్కడ కనిపిస్తున్నాయి చూడండి మనకు. ఇప్పుడు ఈ చుక్కకూర కూడా వేసేద్దాము. దీన్ని కూడా గ్రైండ్ చేద్దాం. ఇట్లుంటే మనకు మనకు రోట్లో నూరిన ఫీలింగ్ వస్తుందన్నమాట ఇట్లుంటేనే. లేదంటే మరి మెత్తగా చేసినామంటే కూడా అసలు ఇంకా పప్పులాగా అయిపోతుంది అది. ఇప్పుడు చూడండి సరిపోయింది కదా మనకు. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకున్నాము. నాకు కారం సరిపోయింది, నేను అందుకోసం అని చెప్పేసి ఈ పచ్చిమిర్చి వేయడం లేదు. వేసుకున్నాము. వేసుకొని ఊరికి ఇట్లా కావాలంటేనే కలుపుకోవచ్చు, లేదంటేనే ఒక పల్సు ఊరికి ఇట్లా ఒక్కసారి ఇట్లానే ఇట్లానే ఇద్దాము. ఇంకా ఇంకా చివరిలో ఇట్లా వెల్లుల్లిపాయలని ఇట్లా కచ్చపచ్చగా దంచుకొని ఊరికే కొంచెం అట్లా తిప్పేద్దాము. ఇంకా అన్నీ బాగా వేగిపోయినాయి. తర్వాత అంతా ఇంకా కొంచెం నూనె వేసుకొని కొన్ని మనకి శనగబ్యాళ్ళు ఉద్దిబ్యాళ్ళు అన్నీ వేసుకున్నామంటే కొంచెం పంటికి తగులుతూ ఉంటుంది, బాగుంటుంది. ఇంకా స్టవ్ బంద్ చేసేసి ఇంకా చట్నీ వేసేసుకున్నాము. chukka kura chetny నేను ఎలా తయారు చేశానో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్ బాయ్.